లే విలన్లు. అవును, సినిమా టికెట్ల రేట్లు ఎంతలా పెరిగిపోవడానికి థియేటర్కు వెళ్ళాక లోపల ఫుడ్ కోర్టుల్లో బాదుడికి కూడా కారణం హీరోలే. సగటు ప్రేక్షకుడే కాదు, ఇండస్ట్రీ వాళ్ళ నుంచి కూడా వస్తున్న మాట ఇది. ఒక్క హిట్ పడగానే అంతా మా ఇష్టం అన్నట్టుగా కాల్ షీట్లకు కోట్లకు కోట్లు హీరోలు వసూలు చేస్తుంటే ఆ దెబ్బకు సినిమా బడ్జెట్ భారమవుతోంది. ప్రొడ్యూసర్లు పెట్టింది తిరిగి తీసుకునే క్రమంలో రేట్లు పెంచుతుంటే వీటికి క్యాంటీన్లు, పార్కింగ్ దోపిడీ కూడా యాడ్ అవుతుంది. ఫలితం, సామాన్యుడు థియేటర్కి వెళ్లాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తున్నాడు.
టాలీవుడ్ ముట్టుకుంటే భగ్గుమంటోంది. తెలుగు సినిమా చూడాలంటే గుండె జారిపోతోంది. థియేటర్లో అడుగుపెట్టిన క్షణం నుంచి బాదుడే బాదుడు. బైక్ పార్క్ చేయాలంటే బాదుడు, సినిమా టికెట్ కొనాలంటే డబుల్ బాదుడు. థియేటర్లో అడుగుపెట్టాక తినాలంటే బాదుడు, తాగాలంటే బాదుడు. నచ్చిన హీరో సినిమా చూడాలంటే మన అకౌంట్ జీరో చేసుకోవాల్సిన పరిస్థితిలో ఉంది ప్రేక్షకలోకం. వైదిస్ అంటే సవా లక్ష కారణాలు. దీనంతటికీ వన్ అండ్ ఓన్లీ రీజన్ హీరోల రెమ్యూనరేషనే అంటున్నారు సినీ విశ్లేషకులు. విశ్లేషకుల దాకా ఎందుకు, సినీ నిర్మాతలే బల్లగుద్ది మరీ చెప్తున్నారు.
ఈ థియేటర్లో పాప్కార్న్లు ఇంతంత రేట్లు పెట్టడం అంటే it is a different type of technique వచ్చేసిందండి. ఒక సినిమా టికెట్ రేట్తో కాంబో అని పెట్టేస్తున్నాడు, ఒక కూల్ డ్రింకు ఒక ఇది అని. దీనికి నడుము బిగాల్సింది హీరోస్. నా అభిమానిని అన్యాయం చేయకండి మీరు. ఒక హీరో సంవత్సరం చేసి వంద కోట్లు తీసుకుంటున్నాడండి. అదే సంవత్సరంలో రెండు సినిమాలు చేసి యాభై కోట్లు యాభై యాభై కోట్లు బడ్డం తగ్గినట్టే.
ప్రముఖ నిర్మాత సి కళ్యాణ్ నోటి నుంచి వచ్చిన మాటలివి. హీరోలంతా కూడబలుక్కొని రెమ్యూనరేషన్ తగ్గించుకుంటే ఆటోమేటిక్గా బడ్జెట్ కంట్రోల్ అవుతుందని కళ్యాణ్ లాంటి నిర్మాతల వాదన. ఏడాదికి ఒక సినిమా చేస్తూ ఒకేసారి మూడు నాలుగు సినిమాల రెమ్యూనరేషన్ ను వసూలు చేస్తూ హీరోలు సేఫ్ జోన్లో ఉంటున్నారు. కానీ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లంతా లాస్ లో ఉన్నారని, అల్టిమేట్ గా ఈ గేమ్ లో నష్టపోతుంది ఆడియన్సే అన్నది విశ్లేషకుల వాదన, ప్రేక్షకుల ఆవేదన. ప్రేక్షకులే దేవుళ్ళు అని చెప్పే హీరోలే వాళ్లను ఏటీఎం మిషన్లుగా చూస్తున్నారంటూ రెమ్యూనరేషన్ భారమే సామాన్యుణ్ణి థియేటర్కు దూరం చేస్తుందని ఇండస్ట్రీ నుంచే టాక్ వినిపిస్తోంది. ఏడాది మొత్తం మీద విడుదలయ్యే పది పెద్ద సినిమాల కోసం మిగిలిన చిన్న సినిమాలన్నీ బలైపోవాలా? సినిమాకు ఒకరిద్దరికి భారీగా ఇచ్చే రెమ్యూనరేషన్ కోసం బడ్జెట్ అమాంతం పెరగాల? ఆ భారం సామాన్యుడి మీద ఎందుకు పడాలి? అలా పడ్డం వల్లే పైరసీ ఎక్కువైందంటున్నారు నిర్మాతలు. తెలుగు సినిమా ఆస్కార్ రేంజ్ కు వెళ్ళిందని ఆనందపడాలా, లేక ప్రేక్షకుల తాట తీసే లెవెల్కు పడిపోయిందని ఆవేదన చెందాలా అనే పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు సినిమా అంటే సామాన్యుడి వినోదం. వారమంతా కష్టపడి ఆదివారం భార్యా పిల్లలతో కలిసి వందల్లో పని కానిచ్చేసే చిన్నపాటి ఆనందం. కానీ ఇప్పుడు మధ్యతరగతి జీవి గుండెల్లో గుణపం గుచ్చుకుంటోంది. టాలీవుడ్ లో ఇప్పుడు హీరోల రెమ్యూనరేషన్ గొడవ, భారీ బడ్జెట్లతో సినిమాలు నిర్మించడం, అందుకు తగ్గట్టుగా కలెక్షన్లు రాకపోవడం వల్ల నిర్మాతలు చాలా నష్టపోతున్నారు.
ఓవైపు ఓటీటీ వల్ల నష్టాలు వస్తుంటే మరోవైపు హీరోలు, వారి అసిస్టెంట్లు, ఇతరత్ర ఖర్చుల వల్ల సినిమాల నిర్మాణం బాగా పెరిగిపోతుందని నిర్మాతలు వాపోతున్నారు. దీనిపై నిర్మాతలు కలిసి సమావేశం ఏర్పాటు చేసుకుని హీరోలు తమ రెమ్యూనరేషన్ తగ్గించుకునేలా అప్పట్లో ప్రయత్నాలు జరిగినా అది కార్యరూపం దాల్చలేదు. రెగ్యులర్ చిత్రాలు నిర్మించే కొందరు నిర్మాతలు గిల్డ్ గా ఫార్మ్ అయ్యారు. నిర్మాణ వ్యయం ఎలాగైనా తగ్గించాలని కంకణం కట్టుకున్నారు. అయితే ఎలా తగ్గించాలి అని బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. అందుకోసం కమిటీల మీద కమిటీలు వేస్తున్నారు, డిస్కషన్ల మీద డిస్కషన్లు సాగిస్తున్నారు. బట్ ఇంప్లిమెంట్ మాత్రం కావడం లేదు. పైరసీ అరికట్టాలి, టికెట్ల రేట్ల విషయంపై ఛాంబర్లో చర్చ జరగాల్సిందే అంటున్నారు మరికొందరు పెద్దలు. ఇది ఎంత త్వరగా జరిగితే అంత మంచిది. సామాన్యులకు దూరమైన సినిమాను మళ్లీ వాళ్లకు దగ్గర చేయవచ్చు అన్నది మరికొందరు అభిప్రాయపడ్డారు.